Etv Win ఓటీటీలో విడుదలైన అనగనగా సినిమా అనూహ్య విజయం సాధించింది. 2 రోజుల్లోనే 50 మిలియన్ల స్ట్రీమింగ్ మినట్స్తో రికార్డు సృష్టించింది. సుమంత్ నటన ప్రేక్షకులను మెప్పించింది. Etv Win original movie అనగనగా ఇప్పుడు ఓటీటీలో దూసుకెళ్తోంది. మన విద్యా వ్యవస్థలో ఉన్న లోపాలను ఎత్తి చూపుతూ టీచర్ అంటే ఇలా ఉండాలి అనేలా ఈ సినిమాను రూపొందించారు. గురువారం నుంచి Etv Win ఓటీటీలో స్ట్రీమింగ్ అవుతోంది. సుమంత్ లీడ్ రోల్లో నటించిన అనగనగా మూవీ ఓటీటీలోకి అడుగుపెట్టి 2 రోజులు కూడా కాలేదు, అప్పుడే 50 మిలియన్ల అంటే 5 కోట్ల స్ట్రీమింగ్ మినట్స్ రికార్డును అందుకుంది. గురువారం ఓటీటీలోకి వచ్చే ముందు బుధవారం సాయంత్రం ఈ సినిమా ప్రీమియర్ షోలు వేశారు. పలువురు సెలబ్రిటీలతోపాటు సాధారణ ప్రేక్షకులు కూడా ఈ మూవీ చూశారు. అప్పటి నుంచే పాజిటివ్ రివ్యూలు రావడం మొదలయ్యాయి. దీంతో ఓటీటీలోకి రాగానే ఫ్యాన్స్ ఎగబడి చూసేస్తున్నారు. సుమంత్ చెప్పే పాఠాలు వాళ్లను బాగానే ఆకర్షిస్తున్నట్లు తాజాగా అనగనగా మూవీ స్ట్రీమింగ్ మినట్స్ రికార్డు చూస్తే అర్థమవుతోంది. అనగనగా మూవీని సన్నీ సంజయ్ డైరెక్ట్ చేశాడు. ఇందులో కాజల్ చౌదరి ఫిమేల్ లీడ్గా నటించింది. సుమంత్ ఇందులో వ్యాస్ అనే ఓ కథల టీచర్గా నటించాడు. పిల్లలకు కథల ద్వారా పాఠాలు చెప్పి వాళ్లలో క్రియేటివిటీని పెంచాలని ఆరాటపడే టీచర్ అతడు. కానీ ఓ మూస ధోరణికి అలవాటు పడిన మన విద్యావ్యవస్థ అతన్ని పట్టించుకోదు. ఈ సినిమాలో సుమంత్ నటనకు కూడా మంచి మార్కులు పడుతున్నాయి. ప్రీమియర్ షోలతోపాటు ఓటీటీలోకి వచ్చిన తర్వాత కూడా పాజిటివ్ టాక్ పెరగడంతో క్రమంగా అనగనగాను చూస్తున్న ప్రేక్షకుల సంఖ్య కూడా పెరుగుతోంది. సమ్మర్ హాలిడేస్ కావడంతో పిల్లలతో కలిసి ఇంట్లోనే ఈ మూవీని ఎంజాయ్ చేస్తున్నారు. దీంతో ఈ సినిమాకు ఇలా 2 రోజుల్లోపే రికార్డు వ్యూస్ సాధ్యమయ్యాయి. ఈలో బడ్జెట్ మూవీని Etv Win OTT కూడా బాగానే ప్రమోట్ చేస్తోంది. సుమంత్ నటనతో పాటు విద్యా వ్యవస్థపై సందేశాత్మకమైన కథాంశంతో అనగనగా సినిమా ప్రేక్షకులను బాగా ఆకట్టుకుంటోంది. ఓటీటీలో దీని విజయం సినిమా నిర్మాతలకు, నటీనటులకు ఒక గొప్ప గౌరవం.